తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు చేపట్టిన నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ నిరసనలో భాగంగా గురువారం జంగారెడ్డిగూడెం కోర్టు వద్ద బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు, క్రీడా కార్యదర్శి పాసం సాయి ప్రతాప్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఒక చీకటి చట్టమని అన్నారు. ప్రజల ఆస్తులకు భద్రత కల్పించని ఈ చట్టాన్ని రద్దు చేయమని గత 2 నెలలుగా న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నామని అన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. తక్షణమే ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు తల్లారి అశోక్ కుమార్, సహాయ కార్యదర్శి తామా రఘురాం, న్యాయవాదులు పిఎస్ఆర్ లక్ష్మణరావు, ఉద్దడం యేసుబాబు, మాదేపల్లి క్రాంతి కుమార్, గన్నమణి శేఖర్, జువ్వల బాబూజీ, పిల్లి పెద్దిరాజు, బండారు లతకుమారి, బల్లే సాయి కుమారి తదితరులు పాల్గొన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని కోరుతూ మేమందరం కూడా న్యాయవాదులము నిరసన కార్యక్రమాలు చేయడం అనేటువంటి జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున ఈ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం కోర్టు ప్రాంగణంలో మేము ఈ రోజున వంట వార్పు కార్యక్రమం అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక రకంగా చూసుకున్నట్లయితే మా యొక్క నిరసన రెండు నెలల కాలం నుంచి ఏ ఒక్క న్యాయవాది కూడా కోర్టు హాల్లోకి వెళ్ళకోకుండా తమకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కూడా వదులుకుని ఈ రోజున ఈ చట్టానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ యొక్క చట్టం విషయంలో మేము ఎదరికి వెళ్తాం అని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేటువంటి చాలా తీవ్ర విచారణ విషయం. అంచేత దీన్ని నిరసిస్తూ మేము ఈ ఉద్యమాన్ని ఇంకా ఎదరికి తీసుకుతలిసి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల్ని, అదేవిధంగా సామాన్యమైనటువంటి ప్రజానీకాన్ని వాళ్ళని కూడా అవేర్నెస్ చేసేటువంటి ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నాం. ఇప్పటికే జంగారెడ్డి మండలంలో ఉన్నటువంటి నిమ్మలగూడెం, వేగవరం గ్రామంలో పూర్తి చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అన్ని గ్రామాలకు వెళ్ళి రైతుల్ని మామూలుగా ఏంటంటే ఈ యొక్క చట్టం వల్ల జరిగేటువంటి నష్టాలను వాళ్ళకు వివరించి త్వరలో వాళ్ళను కూడా ఈ యొక్క ఉద్యమాల్లో భాగంగా చేసేటువంటి కార్యక్రమం అనేటువంటి చేపడతామని తెలియజేస్తాం.
ప్రజలకు అన్యాయం జరిగితే దాన్ని కాపాడే న్యాయవాదులకే ఈరోజు రోడ్డెక్కే పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం అత్యంత దురదృష్టకరం. గత 2 నెలల పైనుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఈ దుర్మార్గమైన చట్టాన్ని రద్దు చేయాలని నిరసనలు వ్యక్తం చేస్తున్నా చలనం లేకుండా ప్రభుత్వం ఉండటం అనేది చాలా గర్హించదగింది. ప్రజల ఆస్తుల యొక్క భద్రతకు ఎటువంటి సహాయం చేయని ఇటువంటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని బార్ అసోసియేషన్లు అన్నీ కూడా తమ